ఇదైతే అది ఓకే.
అవును సార్.
నీ కెమెరాలో నన్ను పెంచుకొని నేనేం చేస్తాను?
వెళ్ళిపోదా? ఇందాక దాకా మీకు ఎప్పుడు అయిపోవాలి మేము ఇంటికి. కూర్చోండి ఒకసారి.
ఇది మనం రాసుకున్నాం.
సార్.
ఇంకోటి అమ్మాయిని ఫోటో తీయమను.
అవన్నీ తీసేస్తారు. డ్యూటీ ఇన్ఛార్జ్.
అందరికీ ఎస్పీ మేడం గారి ద్వారా రిపోర్ట్ ఇప్పిస్తాం.
క్రైమ్ మీటింగ్లో.
క్రైమ్ మీటింగ్లో ఎస్పీ మేడం గారు, ఎందుకంటే మన ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి ఈ నూజివీడు పోలీస్ సబ్ డివిజన్ పరిధిలో కల పెదవేగి సర్కిల్, ఈ పెదవేగి సర్కిల్లో పెదపాడు పోలీస్ స్టేషన్ ఉంది. మనకి పెదపాడు పోలీస్ స్టేషన్కి, అలాగే పెదవేగి పోలీస్ స్టేషను, తర్వాత దెందులూరు పోలీస్ స్టేషన్కి, ఈ 3 పోలీస్ స్టేషన్లకి, అలాగే మన రాజమండ్రి, మన ఏలూరు 3 టౌను ప్లస్ ఏలూరు రూరల్, ఇవన్నీ కూడా 5 పోలీస్ స్టేషన్లకి ఈ యొక్క నేషనల్ హైవే స్ట్రెచ్ ఉంది. ఈ నేషనల్ హైవే స్ట్రెచ్లో ఈ యొక్క జాతీయ రహదారి మీద జనరల్గా లారీల మీద వెళ్తున్నటువంటి డ్రైవర్లందరూ కూడా విపరీతమైన వేరే రాష్ట్రాల నుంచి ఇంకో రాష్ట్రాలకి అలాగే ఎక్కువగా మల్టిపుల్ స్టేట్స్ ఉన్నాయి, ఈ వెళ్తున్నారు. ఆ వెళ్తున్నటువంటి దీంట్లో కొంతమంది కుర్రవాళ్ళు వాళ్ళ యొక్క చెడు నడవడితోటి ఈ యొక్క లారీల్లో వెళ్తున్నటువంటి లారీ డ్రైవర్ని టార్గెట్గా చేసుకొని వాళ్ళని అటాక్ చేసేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని మన రోబరీ అంటే యాక్చువల్గా దారి దోపిడీ కింద మనం చేస్తున్నారు వీళ్ళందరూ కూడా. అటువంటి మూక ఇటువంటి మా ఈ మధ్యన మొన్న 10వ తారీఖున పెదపాడు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో నేషనల్ హైవే మీద ఒక లారీ డ్రైవర్ని ఆపి అతనికి కత్తి మెడ మీద పెట్టి డబ్బులు ఎంత ఉన్నాయని చెప్పేసి అతని దగ్గర డబ్బులు లేవు. అయితే డబ్బులు లేకపోయినా సరే ఈ యొక్క కుర్రోళ్ళు ఏం చేస్తారంటే ఫోన్పే ద్వారా కూడా మీ దగ్గర డబ్బులు లేకపోతే ఫోన్పే పెట్టండి, ఆ ఫోన్పేలో చేయండి అని చెప్పేసి వాళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు. ఆ విధంగా చేసి ఒక లారీ డ్రైవర్ దగ్గర 3,500 రూపాయలు ప్లస్ సెల్ ఫోను తీసుకోవడం జరిగింది. ఆ కేసుని రిజిస్టర్ చేసినటువంటి మేము మా యొక్క ఏలూరు జిల్లా ఎస్పీ మేడం గారు శ్రీ మేరీ ప్రశాంతి గారు చాలా దీన్ని ప్రెస్టేజ్గా తీసుకొని, ఎందుకంటే మరి దారి దోపిడీలు అనేటటువంటివి చాలా అన్యాయం అని చెప్పేసి మేడం గారు మంచిగా మాకు గైడ్ చేశారు. గైడ్ చేసిన దాని మీద మేము టోటల్గా ఒక 3 టీమ్స్ని సిఐ పెదవేగి సిఐ సర్ ఆధ్వర్యంలో ఒక 3 టీమ్స్ని మేము ఏర్పాటు చేసాం. ఏర్పాటు చేసిన దాని మీద అతను ఏదైతే కొన్ని క్లూస్ మనకు ఉన్నటువంటి టెక్నికల్ ఎవిడెన్సెస్, ఎందుకంటే మిగతా డీటెయిల్గా నేను టెక్నికల్ ఎవిడెన్సెస్ చెప్పట్లేదు. కారణం ఏంటంటే మళ్ళా ఈ ముద్దాయిలు ఈ యొక్క దొంగలు వాటిని మేము ఇచ్చినటువంటి క్లూస్ ద్వారా మళ్ళీ వాటిని అవాయిడ్ చేస్తున్నారు. కాబట్టి ఆ టెక్నికల్ ఎవిడెన్స్ని బేస్ చేసుకొని ఈ 3 టీంలు కూడా మొత్తం నిరంతరం కష్టపడ్డాం. కష్టపడిన తర్వాత ఆ టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా వాళ్ళ కుర్రోళ్ళని ట్రేస్ చేయడం జరిగింది. ట్రేస్ చేసి వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు మొత్తం విజయవాడకి చెందినటువంటి ఈ వన్ టౌన్ ఏరియానే ఎక్కువగా ఉన్నారు. దాంట్లో ఎక్కువ ఈ మన గద్దల గోపి అనేవాడు మెయిన్గా ఉండి అతను ఏం చేస్తాడంటే ఈ అతనితో మిగతా వాళ్ళు ముప్పుడు ఉమామహేశ్వరరావు, రామలింగం, అనిల్ కుమార్, దేవాదిగా రోహిత్, ముప్పిడి మోహన్ కృష్ణ, వీళ్ళు ఐదుగురు కూడా వాళ్ళు మేజర్లు. అంటే ఇంకో ఇద్దరు మైనర్లు ఉన్నారు. అయితే ఆ మైనర్ పేర్లు మనం చెప్పకూడదు కాబట్టి మొత్తం ఏడుగురు కలిసేసి దీంట్లో ఇప్పుడు ఆ రోజు జరిగినటువంటి సంఘటనలో నలుగురు మాత్రం ముందుగా మన యొక్క విక్టిమ్ దగ్గరికి వచ్చేసేసి బెదిరించడం జరిగింది. నలుగురే ఉన్నారని చెప్పి ఉద్దేశంతో మనం రోబరీ కింద కేసుని రిజిస్టర్ చేయడం జరిగింది. కానీ తీరా మనం ఇన్వెస్టిగేషన్లో అందరిని కూడా ట్రేస్ చేసిన తర్వాత ఆ ట్రేస్ చేసినటువంటి ముద్దాయిలు ఏడుగురుగా మనకి నిర్ధారించడం జరిగింది. కాబట్టి దీన్ని డెకాయిటీ కేసు కింద ఆర్డర్ చేసేసి ఇప్పుడు ఇన్వెస్టిగేట్ చేసి ఈ యొక్క ముద్దాయిల దగ్గర నుంచి వాళ్ళ యొక్క టోటల్ నడవడికని అన్నీ కూడా తీసుకొని వీళ్ళు ఆల్రెడీ మా యొక్క పెదపాడు పోలీస్ స్టేషనే కాకుండా ఆత్కూరు పోలీస్ స్టేషను అది మనకి ఎన్టీఆర్ డిస్టిక్లో ఉంది, అలాగే భవానీపురం పోలీస్ స్టేషన్ ఎన్టీఆర్ డిస్టిక్, అలాగే ఏలూరు రూరల్ పోలీస్ స్టేషను, అలాగే వీరవల్లి పోలీస్ స్టేషన్ కృష్ణా జిల్లా, ఈ జిల్లాల్లో కూడా వీళ్ళు దొంగతనాలు చేసినట్లుగా మనకు తెలిసింది. అయితే ఇప్పుడు ఈ విధంగా ఇవే కాకుండా ఇంకా కూడా అంటే వీళ్ళందరూ కూడా ఏంటంటే మెయిన్గా ఈ లారీ డ్రైవర్లు అనేవాళ్ళు దూర ప్రాంతాల వాళ్ళు అవటం వల్ల వాళ్ళు కేవలం వాళ్ళ యొక్క ప్రయాణాన్ని దృష్టిలో పెట్టుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చుకొని వాళ్ళు టైంని అక్కడ వెచ్చించలేక వాళ్ళు వెళ్ళిపోతున్నారు. దాన్ని అదునుగా చేసుకొని వీళ్ళు చేస్తున్నటువంటి నేరాలు పోలీస్ స్టేషన్లో నమోదు అవుతలేదు కాబట్టి అనేదాన్ని ఒక విచ్చలవిడితనంగా చేసుకుని వాళ్ళు ఈ యొక్క నేరాలకి పాల్పడుతున్నారు. ఆ నేరాలకు పాల్పడడం వలన ఇంకా ఈ యొక్క ప్రస్తుతం వీళ్ళు రిమాండ్ పంపిస్తాము. రిమాండ్ పంపించిన తర్వాత మరలా ఆ యొక్క పోలీస్ స్టేషన్స్ వాళ్ళని కస్టడీలో తీసుకున్న తర్వాత మళ్ళీ దాని మీద ఇతరత్ర ఉన్నటువంటి నేరాలన్నీ కూడా బయటకు తీయడం జరుగుతుంది. కానీ ఇదంతా దీని ద్వారా మనం మీకు అందరికీ చెప్పేది ఏంటంటే ఈ ఆపరేషన్లో మా పెదవేగి సిఐ శ్రీనివాస్ కుమార్ మొన్న రీసెంట్గా 3 months అవుతుంది వచ్చి, మరి చాలా అతనితో పాటు 3 టీంలు కష్టపడి మన ఏఎస్ఐస్ వాళ్ళందరూ కూడా దాంట్లో పార్టిసిపేట్ చేసి ఈ కేసును డిటెక్ట్ చేయడం జరిగింది. డిటెక్ట్ చేస్తూ వీళ్ళ దగ్గర నుంచి ఇప్పుడు ఈ ముద్దాయిలు అంటే నలుగురు మనకు సీన్లో కనిపిస్తున్నారు, కానీ బ్యాక్గ్రౌండ్లో ఒక ముగ్గురు, అంటే వెహికల్ని ముందుగా సెలెక్ట్ చేసుకొని ఈ వెహికల్కి ఇతనికి బాగా ఉంటాయి డబ్బులు అని చెప్పి సెలెక్ట్ చేసుకొని వాళ్ళు దాన్ని వెంటాడుతున్నప్పుడు వీళ్ళు ఫోన్ల ద్వారా వాళ్ళకి కమ్యూనికేషన్ చేయటం, దాని ద్వారా వెళ్ళేసేసి ఒక టీమ్గా వీళ్ళు ఏడుగురు కలిసి వెళ్తున్నారు. కాబట్టి దాన్ని అందరినీ చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి టోటల్గా ఒక 3 సెల్ ఫోన్లు, అలాగే ఒక మన ఆటో, రెండు ఆటోలు కూడా దీంట్లో వీళ్ళు ఆటోలు యూజ్ చేయటం, అలాగే మోటార్ సైకిల్స్ని యూజ్ చేస్తారు. ఆటోలను సీజ్ చేశాము. అలాగే ఒక బ్లేడు, అలాగే వీళ్ళ దగ్గర నుంచి క్యాష్ ఒక 2,100 రూపాయలు క్యాష్, అంటే మా దగ్గర 3,500 రూపాయలు ఈ కేసులో సంబంధించినటువంటిది కాబట్టి దాంట్లో ఖర్చు పెట్టుకోగా మిగిలినటువంటి 2,100 క్యాష్ని కూడా రికవర్ చేయడం జరిగింది. ఈ దీంట్లో మొత్తం ఇక్కడ ఉన్నటువంటి ఈ ముద్దాయిలందరూ కూడా మన చూడాల్సింది ఏంటంటే, మీరు అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీ ద్వారా నేను ఈ యొక్క లారీ డ్రైవర్లు అందరూ కూడా నేను అడిగేది ఏంటంటే, వాళ్ళు కనీసం మరి కొంచెం వచ్చి పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇస్తే ఇటువంటి నేరాలను మనం ఆపొచ్చు. లేకపోతే అన్యాయంగా మరి ఇది ఒక అలవాటుగా, అంటే ఏమీ మమ్మల్ని చేయలేరు అనేటటువంటి ఒక ధీమా ఆ దొంగల్లో రావటం వలన అది ఇతరత్ర చాలా పెద్ద నేరాలు అవుతానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాటిని అరికట్టాలంటే మరి ఆ లారీ డ్రైవర్లందరూ కూడా వీటిని చూడాలి. అలాగే మేము కూడా మా ఎస్పీ మేడం గారి సూచనల మేరకు పెట్రోలింగ్ కూడా మాకున్నటువంటి హైవే మొబైల్స్ ఉన్నాయి. ఈ హైవే మొబైల్స్ తోటి మనకు మొత్తం కూడా వాటిని ఎక్కువ కంట్రోల్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం.
ఇప్పటి వరకు ఎన్ని నేరాలు
ఇప్పుడు ఈ రోజుకి మేము ఇచ్చినటువంటి దీంట్లో 6 నేరాలకి ఇప్పుడు కన్ఫెషన్ మేము ఇప్పుడు రికార్డ్ చేసాము. 6 నేరాల క్రైమ్ సంబంధించి, అంటే మరలా ఇంకా వాళ్ళ పోలీస్ కస్టడీ తీసుకొని మరలా దాన్ని ఇంకా చేయవలసి ఉంది కాబట్టి దానికి సంబంధించినటువంటి నేరాలని వెలికి తీసి దాని మీద తగినటువంటి చర్య తీసుకుంటాం.